Welcome to Krish kitchen. ఈరోజు మనందరి కోసం ఆరోగ్యవంతమైన పుదీనా రైస్ చేశానండి. అది ఎలా చేయాలో మీకు మీ అందరికీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. పుదీనా రైస్ చేసుకోవడానికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సాజీరా ఒక టూ టూ టేబుల్ స్పూన్స్, ఇలాచీ ఒక పది, జాజికాయ ఒకటి, మరాఠీ మొగ్గ ఒక టూ టేబుల్ స్పూన్స్, జాజి పువ్వు టూ టేబుల్ స్పూన్స్, జాపత్రి టూ టేబుల్ స్పూన్స్, లవంగాలు ఒక ఇరవై, బిర్యానీ ఆకు ఒక పది. ఇవన్నీ మనం పుదీనా ఒక టూ కప్ ఆఫ్ పుదీనా పుదీనా దాన్ని మనం మిక్సీ పట్టుకొని దాన్ని పేస్ట్లా చేసుకోవాలి. మనకు కావాల్సిన సామాన్లను ఒకసారి మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒకసారి మళ్ళీ అన్నీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. దానికోసం ఒక ఆనియన్ తీసుకోవాలి, దాన్ని స్లైస్లా కోసుకోవాలి ముక్కలు. ఒక పది పచ్చిమిర్చి తీసుకోవాలి. ఒక ఒక మూడు టేబుల్ స్పూన్ నెయ్యి. నేను బిర్యానీ కానీ ఏం చేసినా కూడా నేను నెయ్యితోటే తాలింపు అనేది వేసుకుంటాను. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి దాంట్లోని త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది కొంచెం లో స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత, హీట్ అయిందో లేదో ఒక్కసారి చూడాలి మనం. హీట్ అయిందండి. హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ క్వాంటిటీకి తగ్గ నేను వన్ కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఫస్ట్ మనం అనాస పువ్వు వేసుకోవాలి తాలింపులోని, లవంగ, మరాఠీ మొగ్గ, సాజీరా, జాజి పువ్వు, బిర్యానీ ఆకు వేసుకొని దాన్ని మనము గరిటెతో ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వేగేలాగా వేపుకోవాలండి. దాని తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ మనం ఒకసారి ఒక టూ టైమ్స్ అట్లా కలుపుకోవాలి. దాని తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. వాటిని కూడా టూ టు ఫైవ్ మినిట్స్ మనము ఫ్రై చేసుకోవాలి. అది గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మొత్తం అంతా కలుపుకోవాలి. నేను rice basmati rice quantity one కేలో తీసుకున్నా కాబట్టి దాన్ని అది మనకి ఫోర్ గ్లాసెస్ రైస్ అవుతుంది. కాబట్టి మనము వాటర్ అనేది ఫోర్ టు ఫోర్ టు జలాగా ఎయిట్ వేసుకోవాలి. అంటే ఎయిట్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. అది చూడండి ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్లోకి వస్తుంది మొత్తం. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. చూ వేగిపోయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. అట్లనే వాటర్ యాడ్ చేసుకుని ఒక ten to fifteen minutes water అనేవి మరిగించుకోవాలి. లో హై ఫ్లేమ్లో పెట్టి. వాటర్ వాటర్ వేసాక మనము వాటర్ వేసిన తర్వాత దాంట్లోని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. అది వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను నేను. కరెక్ట్గా సరిపోద్ది friends, one and half spoon అయితే మనం తీసుకున్న క్వాంటిటీ రైస్కి వాటర్ అన్నిటికి కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది. దాని తర్వాత మనము పుదీనా లీవ్స్ని మనము మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అది కూడా వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని మనము కాజు పక్కన పెట్టుకున్న కాజు, పుదీనాని మిక్సీ జార్ పట్టుకున్న పుదీనా ఏదైతే ఉందో అది పేస్టు వేసుకొని బాగా కలిపి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మరిగించుకోవాలి ఫ్రెండ్స్. అది అట్లా ఒక వన్ స్పూన్ ఇలాచీ వేసి పౌడర్ వేసుకోవాలి. దాని తర్వాత దాన్ని దాన్ని మూత పెట్టి మరిగించుకున్నాక మరి రై వాటర్ అనేవి మరిగిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. దానిలోని మనం పక్కన కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ ఏదైతే ఉందో అది మనము ఆ రైసు ఆ వాటర్లో వేసి వేసిన తర్వాత దాన్ని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే అన్నం మనం పొయ్యి మీద రై వాటర్లో వేసినప్పుడు బాగా కలపకపోతే ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. అందులో ఇది బాస్మతి రైస్ కదా, కలుపుకుంటూ ఉండాలి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్, మీరు నార్మల్ రైస్ కూడా చేసుకోవచ్చు. ఈ పుదీనా రైస్ అనేది మన హెల్త్కి ఎంతో ఆరోగ్యం ఫ్రెండ్స్. ఈ సమ్మర్లోని మనము మసాలా ఐటమ్స్ బిర్యానీలు అవి తినే కన్నా ఇట్లా ఆరోగ్యవంతమైన ఇంగ్రీడియంట్స్ తోటి తయారు చేసుకుని తినడం వల్ల మనకి కానీ మన పిల్లలకి కానీ చాలా హెల్త్కి బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, రైస్ అనేది దగ్గర అవుతుంది. అందులో సాల్ట్ వేసుకోవాలి టూ టేబుల్ స్పూన్స్. మళ్ళీ నేను పైన అన్నం దగ్గరికి అయిపోయింది ఫ్రెండ్స్, దానిపైన నేను two tablespoons ghee add చేసుకున్నాను. నేను ఎక్కువగా ఈ ఇలాంటి ఐటమ్స్ ఏం చేసినా కూడా ఆయిల్ కన్నా గీకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ త పక్కన పెట్టుకున్న మనం పుదీనా ఆకులు అనేవి మళ్ళీ పైన వేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకొని ఒకసారి అట్లా చూస్తే ఇంకా కొంచెం రైస్ అనేది రెడీ అవ్వాలి కాబట్టి మూత పెట్టేసి సిమ్లో పెట్టుకున్నాను. అయిపోయింది ఫ్రెండ్స్, రైస్ రెడీ అయిపోయింది. ఒక్కసారి చూసుకొని అది బౌల్లోకి తీసుకో సర్వ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రైస్ అనేది మీ అందరికీ కనిపిస్తుంది కదా, వాటర్ లెవెల్ కరెక్ట్గా ఉంటే రైస్ అట్లా పొడి పొడిగా వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి గమనించండి ఎవరైనా సరే. చూడండి ఫ్రెండ్స్, పుదీనా రైస్ రెడీ.